Kusumahara Kusumahara. Shri రసికరంజన్ సేన్ బాబాతో పరిచయం. రసికరంజన్ సేన్ బారిసాల్ గ్రామంలో ఒక పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాడు. ఆయన రాధాకృష్ణ గౌరు నిత్యానందుల ఉపాసకుడు. ఆర్థికంగా చాలా పేదవాడు. బడిపంతులుగా ఎలాగో సంసారం ఈదుతున్నాడు. ప్రభుభక్తుడైన అక్షయ్ కుమార్ గుప్తాతో ఆయనకు స్నేహం కుదిరింది. రోజూ బడి విడిచిన తరువాత ఆయన అక్షయ్ కుమార్ గుప్తా ఇంటికి వెళుతూ ఉండేవాడు. అక్కడ శ్రీ హరప్రభువు అక్షయ్ కుమార్ గుప్తాకు రాసిన ఉత్తరాలు ఆయన కూడా చదువుతుండేవాడు. గుప్తా ఆయన చేత ఉపదేశామృతం చదివించాడు. అందులోని ఉపదేశాలు సేన్ను బాగా ఆకర్షించినాయి. శ్రీ హరప్రభువు మీద గౌరవం భావం కలిగింది. శ్రీహరుడు మహాపురుషుడని విశ్వాసం కుదిరింది. కానీ శ్రీహరిని చూడాలనే కాంక్ష మాత్రం పుట్టలేదు. ఉత్తరాలు ఉపదేశామృతం చదివిన కొద్దీ అక్షయబాబుతో గోష్ఠి వల్లను శ్రద్ధ ఆసక్తులు పెరుగుతున్నాయి. జన్మోత్సవ సందర్భంగా బొంబాయి వారు ప్రకటించిన సంచికను సేన్కు గుప్తా చూపాడు. ఆయన దానిని ఆసక్తితో చదివాడు. అందులో భక్తులందరూ కలిసి శ్రీహరనాథుకి శ్రీహరనాథునికి పాదపూజ చేశారని, ధూపదీప నైవేద్యాలతో ఆరాధించారని, ఆయన ప్రసాదం ఆరగించారని ఉంది. ఆ విషయం ఆయనకి నచ్చలేదు. మహాత్ముడైనా మానవుడే కదా, ఆయనను దేవుడని పూజించటం, ఆరాధించటం దేవుణ్ణి అవమానించటం కాదా? శ్రీ హరనాథుడైనా ఎలా అంగీకరించాడు అనుకున్నాడు. అంతవరకు ఆయనకి శ్రీ హరప్రభువు మీద ఉన్న మంచి అభిప్రాయము, గౌరవం సన్నగిల్లినాయి. గుప్తాతో సంభాషణలో ఆయన శ్రీహరిని విమర్శించటం మొదలుపెట్టాడు. సేన్ భావాలలో మార్పుకు గుప్తాకు విచారం కలిగింది. ఉభయులలో అభిప్రాయ భేదం ఏర్పడ్డది. గుప్తా గారి ఇంటికి పోవటం ఇంటికి పోవటం సేన్ తగ్గించాడు. సేన్ రాధాకృష్ణ గౌరు నిత్యానందుల పూజ చేస్తుండగా ఒకనాడు ఆ మూర్తులలో నుంచి ఠాకూర్ ఠాకూర్ శ్రీ హరనాథుని నీవు అనుమానించి అవమానం చేశావు, మహా అపరాధం చేశావు అన్న మాటలు వినిపించినాయి. సేన్కు ఆశ్చర్యం, ఆవేదన కలిగినాయి.
ఆ రాత్రి కలలో భగవానుడు కనిపించి ఎందరో మూర్ఖులు తనను అవమానం చేస్తున్నా శ్రీహరనాథుడు వారిని విడువడు, అంటిపెట్టుకునే ఉంటాడు అని సెలవిచ్చాడు. దేవదర్శనం, దేవవాణి ఒట్టిపోవు, ఇందులో మర్మం తెలుసుకోవాలి అని పట్టుబట్టాడు. వెంటనే గుప్తా ఇంటికి పోయి శ్రీ హరనాథుని చిరునామా తీసుకున్నాడు. శ్రీ హరప్రభువు పేర ఉత్తరం: ఠాకూర్జీ, నీవు మహాపురుషుడవని నమ్మాను, కానీ మానవుడవై ఉండి మాధవుడి వలె సేవా పూజలు అందుకుంటున్నావు. ఇది దైవాపరాధం కాదా? నీ మీద నాకున్న గౌరవం, ఇప్పుడు కలిగిన క్రోధం, ఈ రెంటి మధ్య నలిగి సతమతమవుతున్నాను. వాస్తవంగా నీవెవరో నీ అసలు రూపమే అసలు స్వరూపమే తెలియచేయండి. నన్ను నిర్లక్ష్యం చేసి విడువకు. ప్రారబ్ధం కొద్దీ నేను కాటిలో కురివి వలె పడి ఉన్నాను. నన్ను పవిత్రుణ్ణిగా చేసి నీ చెంత చేర్చుకో. సందేహ సముద్రంలో పడి ఉన్నాను, నన్ను నీ ఒడ్డుకు చేర్చుకో అని ప్రార్థిస్తూ రాశాడు. ఐదారు రోజుల తరువాత శ్రీ హరప్రభు దగ్గర నుంచి జవాబు వచ్చింది. తండ్రి, నీ ఉత్తరం చాలా ఆనందాన్ని ఇచ్చింది. నరపూజ నిజంగా అనుచితమే, కానీ చేసేవారి పూజ మాత్రం వ్యర్థంగా పోదు. మట్టితో బొమ్మలను చేసి పూజ చేస్తారు. కొయ్యతోనూ రాయితోనూ దేవతా విగ్రహాలను మలచి ఆరాధన జరుపుతారు. వారికి భగవత్ అనుగ్రహం లభించటం లేదా? మానవుణ్ణి దేవునిగా భావించి పూజ చేస్తే ఆ పూజ మాత్రం ఎలా వృధా పోతుంది? ఫలించేది విశ్వాసం వల్లనే. మీ చేతిలో ఒక బొమ్మ వంటి వాడను. ఎలా ఆడిస్తే అలాగే ఆడతాను. ఇందులో మంచి చెడుల ప్రసక్తి నాకు లేదు. అది మీ ఇష్టం. ప్రభు కృప మీపై ప్రసరించుకాక. నాయనా, చేయి పట్టుకున్నావు, ఇక విడువకు. నీ ప్రేమి హర అని ఆ జాబులో ఉంది. సేన్ ఆ ఉత్తరం నెత్తికి కళ్లకు అద్దుకొని హృదయానికి ఒత్తుకున్నాడు. ఆహా, జన్మ జన్మాంతరాలలో కూడా ఈ పవిత్ర లేఖ నా సంపదై ఉండాలి అని కోరుకున్నాడు. ఠాగూర్ తర్వాత ఠాగూర్ దర్శనం కోసం అతని హృదయం తొందరపాటు పొందింది. కానీ బడిపంతుల సంపాదనతో కటాకటిగా జీవితం వెళ్ళబుచ్చుకునే తాను అంత ఖర్చు భరించి ఠాగూర్ వద్దకు వెళ్ళి రాగలడా? దసరా దగ్గరకు వచ్చింది. ఎవరో ఒక సజ్జనుడు ఆయనకు ప్రయాణం ప్రయాణం ఖర్చులకు పైకం సహాయం చేశాడు. విజయదశమి నాడు ఉదయమే ఆయన ప్రభుహరనాథుని పాదారవిందాల దర్శనం చేసుకున్నాడు. తాను వస్తున్నానని ముందుగా ప్రభువుకు తెలియపరచలేదు, ఎవ్వరూ చెప్పనూ లేదు. కానీ సేన్ రాగానే ప్రభువు బారిసాల నుంచి సేన్ను బంధించి తెచ్చాను అని నవ్వారు. <laughs> తర్వాత ప్రభువు తనకు వచ్చిన ఉత్తరాల గుట్టలో నుంచి ఒకటి తీసి సేన్కు చదవమని ఇచ్చాడు. ఆ ఉత్తరంలో విషయాలు సేన్కు కలిగిన అనుమానాలకు సంపూర్ణ సమాధానాలు. సేన్ను సేన్కు శ్రీ హరనాథుడు సర్వజ్ఞుడు, సర్వేశ్వరుడు, సర్వ జగన్నియంత అని దృఢ విశ్వాసం ఏర్పడ్డది. ఈ జీవితం క్షణభంగురం, ఏ నిమిషంలో అంతమవుతుందో, దీపము ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అని తోచింది. కన్నార్పకుండా ప్రభు ముఖారవిందాన్ని, పదకమలాలను తనివి తీర దర్శించుకున్నాడు Kusumahara. సోనాముఖిలో మొదటి రాత్రి నిద్రపోకుండా ప్రభువుని గురించి ఏమేమో రాసుకుంటూ గడిపాడు. మర్నాడు ప్రభు సన్నిధికి పోగానే ప్రభువు, ఏం నాయనా, వ్రాత పూర్తి అయిందా? రాత్రంతా జాగరణ చేశావు, ఈ క్రింది రాత్రి కూడా రైలులో నిద్రలేక అవస్థపడ్డావు, ఇకనైనా విశ్రాంతి తీసుకో అన్నారు. ఈ విషయం ప్రభువుకెలా తెలిసిందా అని సేన్ నిర్విణ్ణుడైనాడు. ఠాకూర్జీ సర్వజ్ఞుడు, సర్వవ్యాప్తి కదా అని జ్ఞాపకం తెచ్చుకున్నాడు. ప్రసాదం ఆరగించిన తరువాత ప్రభువు దొడ్లో చేయి కడుక్కోవటానికి పోతుంటే సేన్ కూడా వెంట వెళ్ళాడు. వేరే ఎవ్వరూ లేని ఆ సమయంలో సేన్ తాను ఇంటి వద్ద నుండి తెచ్చిన ఉసిరిక ఒరుగును ప్రభువు చేతిలో పెట్టాడు. యశోదమ్మ వద్ద పాల వెన్ పాలు వెన్న అందుకున్న చేతులతో ప్రభువు సేన్ తెచ్చిన ఉసిరిక ఒరుగును అందుకొని ప్రేమతో ఆరగించాడు. మూడవ రోజు సేన్ తిరుగు ప్రయాణం. ప్రభు పాదాలకు మృక్కిన మృక్కి ఒక చీటీ మీద అహల్య కాళీయుడు మాధాయులకు ఉద్ధరించి శ్రీరామ శ్రీకృష్ణ శ్రీ గౌరు నిత్యానందుల వలె నన్ను ఉద్ధరించేవాడు శ్రీహరనాథుడే. ఆవేదనతో అశ్రుసిక్త నయనాలతో వచ్చాను, ఆనందంతో అశ్రుపూర్ణ నేత్రాలతోనే వెళుతున్నాడు ఈ రసికుడు. శ్రీ హర పాదపద్మాల మీద హృదయాన్ని సమర్పించి బొందిని మాత్రమే తీసుకొని పోతున్నాడు అని వ్రాసి ప్రభు పాదాల మీద పెట్టాడు. కానీ సేన్ జీవితాంతం వరకు హృదయంలో శ్రీ హరప్రభు స్థిరంగా నిలిచియే ఉన్నాడు. జై Kusumahara, Kusumahara, Kusumahara.